అంతే మీరు ఇంకో మాట జగన్ మీ జగన్మోహన్ రెడ్డి అన్నగారు నేరుగా లోకి అకౌంట్ లోకి వెళ్తాయని చెప్పినవి చాలా నేరుగా అని చెప్పి బస్ స్టాండ్ దగ్గర నిలబడి ఆడవాళ్ళు ఆయన ఇమిటేషన్ కూడా చేస్తున్నప్పుడు కూడా మరి మీరు ఇంత పెద్ద స్థానంలో ఉంది సార్ నాయంద్ర గారు నేనేం చెప్తానంటే బటన్ ఒక్కటం వరకే మా పని ఛార్జింగ్ పెట్టి బటన్ ఒత్తాడు అది అకౌంట్ లేకపోయిందా పోలేదు అనేది మాకు సంబంధం ఏంది మాకేం సంబంధం అట ఇప్పుడు మా అన్న ఏం చెప్తాడంటే అంటే మీరు మన తప్పుగా అనుకోవాలండి నేను అనుకో మా అన్న మాట్లాడిన మాటలే నేను మాట్లాడతా మా అన్న మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు ఎమ్మెల్యే దాన్ని దొడుకొని వచ్చి నా పని ఏం చేసినా మీ పని మీరు చేయండి అన్నాడు సరే మా ఊడు ఏందో పెద్ద పని చేసినాడు రోస్వామి అనుకున్నా ఏంది రసంగా అని చూస్తే చార్జింగ్ పెట్టి బటన్ వత్తినా నా పని బటన్ ఒత్తటం కింద పని మీరు చేసుకోవాలి అదేందో ఇంటింటికి ఇంటింటికి మన ప్రభుత్వం గడప గడపకు మన ప్రభుత్వం అని ఒక ప్రోగ్రామ్ పెట్టినారు దీని యొక్క ఏడికి పోయిన మెటల్తో దండలేసి స్వాగతం పలికినారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నేను అదే రోజా అక్కడికి పోతా ఉన్నాడు గడప గడప మన ప్రభుత్వం అనేటువంటి ప్రోగ్రామ్ రోజా ఒక హరిజన్ వాళ్ళలో పోతా ఉంటే హరిజన్ వాళ్ళలో పోతా ఉంటే వడమాలపేట దగ్గర ఊరు నేను నేను చెప్తున్నా బాగా ఐడియా ఉన్నది వడమాలపేట ఊరు పేరు ఆ వడమాలపేటలో అర్జున్ వాళ్ళు ఉమా మా ఇంట్లో వచ్చిపోదురా అంటే ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రావు అన్నారు ఎలక్షన్ కాదు ఇప్పుడు రావు అని ఆ రోడ్డు పోయింది అదే అర్జున్ వాళ్లే మొన్న పోయింది చెట్లు కంప చెట్లు ఉంటాయి ఐడియా ఉండదు మీకు వాటిని మా పక్క రాయలసీమ సరకార చెట్లు అంటారు బుడుగుంటది ముళ్ళు అద్దె ఇదైంది నేను అభివృద్ధి చెప్పిన అది దాకా పోయి వాళ్ళ ఇంట్లో నీళ్ళు లేదంటే కాఫీ లేదంటే వాళ్ళు ఇచ్చింది ఏదో ఒకటి ఒకటి నోట్లో పోసుకోవచ్చు ఈ బాధ లేదు కదా ఈ బాధ లేదు కదా రెండు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి హర్జన్ వాళ్ళు రెండు వందల ఎనభై ఆ రెండు వందల ఎనభై గాలి బాను ప్రకాశ్ నాయుడు గుద్దినారు మరి ఇప్పుడు ఎస్సీ డాక్టర్ గారిని కూడా చంపి ఇంటికి పార్సిల్ చేశారని అని చెప్పి దాని మీద పెద్ద వివాదం ఎస్సీ డాక్టర్ ఎస్సీ డాక్టర్ని పులివెందు ఎస్సీ డాక్టర్ సుధాకర్ కదా విజయవాడ వైజాగ్ అది మాస్క్ అడిగినాడు లెబ్బా మమ్మల్ని ప్రశ్నిచ్చేత్తా మాస్క్ లేకంటే ఖర్చుకుట్టుకోయా పారాసిటమాల్ వేసుకో బ్లీచింగ్ పౌడర్ జోళ్ళు పోతుంది ఏంటంట కరోనా మేమేమో మా కరోనా వచ్చిందంటే అబ్బా కరోనా బా మంచి ప్రశ్న వేసినావు నాయన దీని గురించి నేను ఒక ఐదు నిమిషాలు చెప్తా ఏమనుకో చెప్ప చెప్పాలి రాష్ట్రంలో కరోనా వచ్చి నాకిచ్చుకోవాలని సత్యవుడు దొచ్చా ఉంటే కూడా బతుక ఉంటే నల్ల సంచులు ఏదో మీరు కెమెరాలు తీశారు చూడు అట్లాంటి సంచుల్లో వేసి జిప్పి ఊరికే ఏది టమాటకాయలు కన్నా ఇజ్ట్టు ఇజేసారు మనసులో టమాటాలు ఇసిదేసిట్టు చచ్చినప్పుడు మా ఇంట్లో ఇంట్లోంచి బయటికి వెళ్ళాడు భయము కరోనా తగిలితే ఆడదొచ్చామని ఎందుకంటే ముందుగానే లండన్ పేషెంట్ అయిపోయా సరే ఓకే బానే ఉన్నది ఈయన ఉన్నాడు శ్రీకాళహస్తి బిఎఫ్ మధుసూడు ఐడియా ఉన్నది అంటే దేవాలయంలో ఉండే ఏనుగు బొమ్మలు కూడా అమ్ముకున్నాడు విషయం దాని గురించి మళ్ళీ మాట్లాడదాము ఆ కరోనా టైంలో వందల మందికి సాగు కారినాడయా ట్రాక్టర్లు పెట్టి ర్యాలీ చేశాడు రాష్ట్రం అంతటా యుడోగి బయటకు రాకూడదు రాంటా ఉంటే వీడు ట్రాక్టర్లు పెట్టి రతన్ టాటా ఫోటోలు జగన్ అన్న ఫోటోలు ఎవరైతే ఐదు వేలు ఒక ఫ్లెక్సీ చేసేది వీళ్ళంతా దేవతలు దేవుళ్ళు వీళ్ళు మనల్ని కాపాడినారు అని చెప్పి ట్రాక్టర్ ర్యాలీ ఊరేగింపించాడు కాళాస్తలో ఒక సచారిన కోళ్ళకి ఏదన్నా బ్రైలర్ బ్రాయిలర్ కోళ్ళకి ఏదన్నా వైరస్ దగ్గిలితేడతా ఎవరికి తపక్కన కింద పడా అంతే ఆ మాదిరినే చేశారు కాళాస్తిలో ఈడికి వచ్చింది కరోనా ఎవరికి బీ మస్తు ఇదే రాజధాని ఏం కూడి పెడతాదన్న మగోడు ఇడే రాజధాని ఏమి కూడు పెడతాదా రాజధాని ఏది అంటే రాజధాని కూడు పెడతాదా అన్నాడు ఈ మొగోడే ఓకే బిఎస్ మధుసూధన్ రెడ్డి ఈ మగోడే కరోనా వస్తే నేరుగా బెంగళూరు పోయినాడు ఈడేమో ఈ బడిగా ఉన్న వాళ్ళు అందరూ ఆ ట్రాక్టర్ దోళ్ళ వాళ్ళు ఆ ట్రాక్టర్కి ఇరువల్ల ఉన్న వాళ్ళు పెట్రోల్ రాలిట్లు బాయిలర్ కోళ్ళ బాయిలర్ కోల్డ్ మాదిరి చచ్చిపోయారు సరే కరోనా టైంలో ప్రెస్ మీట్ పెడతాడు అన్న అంటే అన్న నేను మామూలుగా ట్రోల్ చేస్తారా టైం ఒకటి ఉంటుంది వాచ్ లో ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉంటుంది ఆ రోజు టాచి ప్రెస్ మీట్ పెట్టడం సాలేశాడు తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కంకణం కట్టుకో ఉంటారు మా వాడు ఎప్పుడెప్పుడు దొరుకుతాడో ఇరికిద్దామా అని వాచ్ లో టైం ఒకటి ఉండే ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉండే ఇది రికార్డ్ చేసి దాన్ని ఎడిటింగ్ లేసి మళ్ళీ లైవ్ అని చెప్పి వదిలినారు ఆ రోజు టాచి పది రోజులు వాచ్ గిట్ట పెట్టుకోవాలి మా వాడు ఈ వాచ్ పెట్టుకోవటం కదా నాకు ఇక అని కరోనా టైంలో నేను చెప్పేది ఏం చేస్తావు కరోనాలో ఏమి మామూలుగా క్రైసిస్ ఆ ఈ బ్లీచింగ్ పౌడర్ చల్లండి పోతాదంటాడు పారాసెటల్ సరే అనన్నా బ్లీచింగ్ పొడి చల్లేమా అంటే బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ మైదా పిండి తెచ్చి చల్తి బ్లీచింగ్ జోగి రమేష్ స్వామి నేను కాదు జోగి రమేష్ పద్నాలుగు కోట్ల రూపాయలు బ్లీచింగ్ పొడి చల్తాను స్కామ్ ఇది నీకు తెలుసో తెలీదు బ్లీచింగ్ పొడి రేట్ ఎక్కువ అని చెప్పి మైదా పిండి తెచ్చి చల్లినారు స్వామి బ్లీచింగ్ పొడి రేట్ ఎక్కువ కదా ఎన్ని ప్యాకెట్లు అయితే అందుకని చెప్పి ఇప్పుడు మైదాపిండి మూటలు తెచ్చి ప్రజల్ని రిలీజ్ చేశాడు మావోడు అంటే బ్లీచింగ్ పౌడర్ చేసాము పారాసెటమాల్ వేస్తే సరిపోతుంది ఏ ఇబ్బంది ఏం లేదు అని మావోడనే మా శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ కరోనా వస్తే పక్క రాష్ట్రాలకు పోయి అపోలో హాస్పిటల్లో కొనుక్కుంటారు నాకు ఇచ్చుకో నియోజకవర్గంలో ఉండే ప్రజలేమో ఏ విధంగా అల్లాడినారో చూసారు మాస్కులు తెచ్చే మాస్కులు కూడా మూడు రంగులు ఏమంటాయా ఇదే అంటే మా బతుకుగా ఇదే లేదు వేరే విషయము మేము కూడా ఇది నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకుంటాం అది వేరే విషయం ఎందుకు ప్రేమ అభిమానం హాపి హాపి ఆ మా అన్న అంటే ఆ విధంగా ఉంటుంది పరిస్థితి ఎందుకంటే వివేకం సార్ అంటే అభిమానం ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన మంది మధ్య లేకుండా చేసినప్పటికీ నా పార్టీ అంటే మాకు అభిమానం